గాయస్, యాక్చువల్లీ ఈ వీడియోలో ఈ ఆంటీ మాత్రం మల్లెపూలతో ఆమ్లెట్ వేసింది. I don't know, మల్లెపూలతో ఎవడైనా ఆమ్లెట్ వేస్తాడా? సో ఇదే నేను ట్రై చేద్దాం అనుకున్నా. టెక్నికల్లీ మనకి మల్లెపూలు దొరకవు, అందుకే ఇందాక జిమ్ నుంచి వస్తున్నప్పుడు ఎవరు రోడ్డు మీద ఒక ఆంటీ అమ్ముతున్నారు, అందుకని ఇది తీసుకొని వచ్చా. దీన్ని ఇలా స్క్వీజ్ చేసి తీసేసి ఇప్పుడు దీంతో ఆమ్లెట్ వేస్తాం. ఇది తిన్న తర్వాత నాకు ఏమైందో నాకే తెలీదు. I really don't know. రెండు ఎగ్స్ కూడా రెడీగా ఉన్నాయి. హోప్ ఎవ్రీథింగ్ గోస్ గుడ్ అనమాట. ఫస్ట్ ఎగ్స్, అలా దోశల్ది. అయినా కానీ మల్లెపూలతో ఆమ్లెట్లు వేయాలి అని అసలు అసలు ఐడియా ఏంట్రా, వియర్డ్గా ఉంది. బయట ఎక్కడైనా ఆర్డర్ చేద్దామంటే కుదరదు కదా, అందుకే నేనే చేద్దామని ఫిక్స్ అయ్యాను. అయ్యా ఇదేంటో ఇలా వస్తుంది, ఏం జరిగిద్దో ఏంటో ఇప్పుడు ఇది తిన్న తర్వాత. అంతా అంతా సవ్యంగానే జరగాలని కోరుకుందాం, ఏమైనా జరగని. ఓకే, ఈ మాత్రం సరిపోతాయేమో, మరీ ఎక్కువ వేస్తే నాకేమైపోయిద్దో. ఓకే, ఎందుకైనా ఏంటిది మొత్తం పూలే ఉన్నాయి. ఇంకో ఎగ్ తెద్దామా? ఈ మాత్రం సరిపోద్దా? Mix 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 mix. Okay, aunty వేసింది ఇంకొంచెం ఎగ్స్ ఎక్కువ ఉన్నాయి, మనం పూలు ఎక్కువ వేసాం అనుకుంటా. ఇంకో ఇంకొక ఎగ్ ఇంకొక ఎగ్ తెద్దాం. యూజువల్లీ ఎగ్స్ ఇక్కడే పెడతాం. ట్రే మొత్తం అయిపోయింది, మళ్ళీ ఇంకో ఇంకో ట్రే ఆర్డర్ చేయాలి ఈసారి. ఓకే, ఈ త్రీ ఎగ్స్, కొంచెం చిల్లీ పౌడర్, ఉప్పు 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 ఉప్పు. యా, ఆమ్లెట్లో ఇంతకన్నా కానీ ఎక్కువ వేయకూడదు అనుకుంటలే. ఈ ఆమ్లెట్ తినగలనో లేదో కూడా నాకు తెలీదు, అందుకే ఇంతకన్నా కానీ ఎక్కువ ఏం వేయట్లేదు. ఉప్పు కారం మోర్ దెన్ ఎనఫ్. ఎవడైనా ఉల్లిపాయలు వేస్తాడు, నేనేమో మల్లెపూలు వేస్తున్నా. ఓకే, ఈ చిన్న దానిలో వేద్దాం, పెద్ద దానిలో వేద్దాం. చిన్న దానిలోనే వేద్దాం అని నా ఫీలింగ్. ఓకే, చిన్న దానిలోనే వేద్దాం, చిన్న దానిలోనే వేద్దాం. Let's let's put it there. ఇప్పుడు ఇది ఇందాక దోశలు వేసాను అనమాట, కాబట్టి మిగిలిపోయిన ఆయిల్ దీన్ని ఇంతే ఇలా దీని మీద పోసేయాలి, ఏ డౌట్ లేకుండా. అదే ఆర్ట్ అనమాట. ఆ తర్వాత అకార్డింగ్ టు ఆంటీ, ఆంటీ మనకేం ఎక్స్ప్లెయిన్ చేయలేదన్నమాట. మనం సింపుల్గా ఆ వీడియోలో ఒకటే చూసాం, ఆ ఐదు సెకండ్ల క్లిప్లో అదే చేస్తున్నాం. ఆయిల్ వేసింది, అది హీట్ ఎక్కిన తర్వాత దానిలో ఇదిగో ఇది వేసింది, తర్వాత తీస్తున్నారు. టేస్ట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేదు, ఎందుకంటే అది మన ఇండియన్ వీడియో అయితే కాదు, చైనీస్ వీడియో. వాళ్ళు ఎప్పుడైతే తింటూ ఉంటారు, వాళ్ళు తింటూ ఉన్నారు. So let's try it.
Wow, I don't know, మంచి స్మెల్ వస్తుంది. స్మెల్ మాత్రం చాలా బాగుంది, ఏదో సెంట్ స్మెల్ లాగా ఉంది. సాయిరామ్, ఏమైందో కూడా తెలియట్లేదే. ప్లేట్ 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 ఒక ప్లేట్ కావాలి కదా, ఎత్తిద్దాం ఈసారికి. Will take this. అదొద్దు, అది బాలా, ఇది తీసుకుందాం. ఓకే, నాకు కొంచెం దురద ఎక్కువ, అందుకే ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నాం. ఇది కూడా అందుకే చేస్తున్నాం. అది ఎక్కువసేపు వెయిట్ చేసే ఓపిక కూడా లేదు, దాన్ని ఆటోమేటిక్గా ఫ్లిప్ చేసేద్దాం కొంచెం రోస్ట్ అవ్వగానే. స్మెల్ అయితే నార్మల్ ఎగ్ లాగే వస్తుంది, ఇందాక కొంచెం బాగా వచ్చింది. లైక్ యా, this is మల్లెపూలు, మల్లెపూలతో ఆమ్లెట్ మామూలుగా ఉండదు. ఈ మల్లెపూలతో ఆమ్లెట్ ఏమన్నా కనమని గుంగురే గుంగురే. యూజువల్లీ ఈ చైనీస్వి కొరియన్వి నేను కొంచెం ఎక్కువ ఫాలో అవుతాను అనమాట. ఎందుకో తెలియదు, కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు కొరియన్ డ్రామాలు ఎక్కువ చూసా, ఆ ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఇదంతా. మైక్ బాగానే అనిపిస్తుందా మీ అందరికీ? డీనాయిస్ చేసే ఉందిలే, మళ్ళీ ఇది వినపడలేదంటే ఇబ్బంది అయిపోయింది. ఓకే గాయస్, దీన్ని ఫ్లిప్ చేద్దాం. తర్వాత వావ్, ఆమ్లెట్ వేయడంలో నాకన్నా కానీ ప్రో ఎవరు ఉంటారు తెలుసు. కాకపోతే ఇలాంటి ఆమ్లెట్ ఇప్పటిదాకా ఎప్పుడే లేదు నా లైఫ్లో. అరే ఇప్పుడే ప్రో అన్నా కదరా, అప్పుడే ఇదేంటి చినిగిపెట్టేటుంది. Safe safe, we are safe. పువ్వులు అటుపక్కన ఉన్నాయి కదా, మనం దీన్ని ఫ్లిప్ చేసినప్పుడు పువ్వులు కనపడుతున్నాయి. ఇప్పుడు పువ్వులు మాడిపోతే ఏంటి పరిస్థితి? క్రంచీగా ఉంటాయా? నాకు తెలీదు. యూజువల్లీ బెహ్రోజ్ బిర్యానీ వాడు బిర్యానీ పైన గులాబ్ పూలు వేస్తేనే ఈ పక్కన తీసి తినేటువంటి నేను. ఇప్పుడు ఏంట్రా అంటే నేను మల్లెపూలతో ఆమ్లెట్ లాస్తా. Why I don't know. Okay okay, మాడిపోతున్నట్టు అనిపిస్తుంది. పువ్వులు ఏమైపోయినాయి? లోపలికి వెళ్ళిపోయినాయా? అయ్యో, పూలన్నీ లోపలికి వెళ్ళిపోయినాయి గాయస్. దీన్ని కట్ చేద్దాం ఆగు, తీసిన తర్వాత. అన్ని పూలు వేసాం కదా, అయినా కానీ ఇంకొక ట్వంటీ సెకండ్స్లో ఇది ఇప్పుడు కుక్ అయిద్ది అనమాట. మల్లెపూల ఆమ్లెట్ మామూలుగా ఉండదు. Yeah, done done with our మల్లెపూల ఆమ్లెట్. కొంచెం మాడినట్టుంది. హే, లుక్ మాత్రం చాలా కేకగా ఉంది కదా. I know I'm an artist. కాకపోతే రేపు పొద్దున మా క్లీనింగ్ ఆంటీ వచ్చిన తర్వాత నాకు చినిగి చాట్ అయింది, ఎవడు రైట్ చేసింది అని. Shout out to our cleaning aunty. Aunty లేకపోతే డైలీ మెస్ అంతా అసలు ఎవరు క్లీన్ చేయడానికి ఉండరు. పాపం మా ఆంటీకి ఓపిక ఎక్కువ, మా ఫ్లాట్ అంతా క్లీన్ చేసిద్ది నా కోసం. ముఖ్యంగా నా రూమ్లో కొంచెం చెత్త ఎక్కువ ఉండిద్ది, ఎందుకంటే ఎక్కువ ఆర్డర్లు చేస్తూ ఉంటాం కదా, దానివల్ల. నా రూమ్లోకి వెళ్ళి తిద్దాం, నా రూమ్లోకి వెళ్ళి దీన్ని ఇప్పుడు టేర్ చేద్దాం. Come on guys, let's go.
Do Bala, ఒక్క ముక్క అంతే, చిన్న ముక్క అంతే నోట్లో పెట్టుకుంది. Okay, hope everything goes good ray. I'm trying this మల్లెపూల omelette. What the fuck bro, ఎందుకు ఇవన్నీ నేను చేస్తూ ఉంటా? This is మల్లెపూ. ఇందాక మనం వేసిన పువ్వులన్నీ ఇక్కడే ఉన్నాయి. Uh, ఇదేంటి చీజ్ ఆమ్లెట్ లాగా. Okay, hope everything is go వద్దు. రక రకరకాల గుండు అవ్వట్లా. ఇం- అవ్వదు, ఇంకొక ముక్క కూడా నేను తినలేను దీన్ని. మూడు గుడ్లు బొక్క. దరి దరిద్రంగా ఉంది. ఇంత దరిద్రంగా ఏది ఎప్పుడు తినలేదన్నమాట. జస్ట్ ఎగ్స్ వరకు ఏరుకొని తినలేము, మల్లెపూలు సపరేట్ చేసుకుని. స్మెల్ వస్తుంది అయినా, మల్లెపూల స్మెల్. పూలు తీసేసి ఎగ్ వరకు తిందాం, ఇంకేం చేయగలం. బ్యా, అయినా పూలు వస్తున్నాయి. ఎటు తి- ఎటు ఫ్లిప్ చేసి చూద్దాం. మ్మ్. అబ్బో, మూడు ఎగ్స్ బొక్క గాయస్. ఇలాంటివి మీరు ఎప్పుడు ట్రై చేయొద్దు. These are injurious to health according to my decision. Okay, see you బచ్చే, no love you బచ్చే, bye.